అయితే కర్మ మార్గము పరమాత్మకు అర్పణం చేసి సాగినప్పుడు, అహంకారం విడిచిపెట్టినప్పుడు కర్మయోగమవుతున్నది. అలా కాకుండా ఏదో అభీష్టాలు కోరుకుని ఫలాకాంక్షతో అహంకారంతో చేసేటప్పుడు అది కర్మాచరణ మాత్రమే అవుతుంది. అందుకే కర్మయోగం వేరు, కర్మాచరణ వేరు. కర్మాచరణ మంచిదే, పతనం కాకుండా ఉంటాడు. కర్మయోగము చిత్తశుద్ధినిచ్చి జ్ఞానానికి అవకాశం ఇస్తుంది. అందుకే కర్మాచరణకి కర్మయోగానికి భేదముంది, తెలుసుకోవాలి. ఎంతవరకు కర్మ చేస్తున్నప్పుడు నేను చేస్తున్నా అన్న అహంకారం ఉంటుందో, ఎంతవరకు ఆ కర్మను భగవంతుడికి అర్పించమో అంతవరకు అది కర్మాచరణమే అవుతుంది తప్ప కర్మయోగం కాదు. అందుకు దుష్టకర్మలు చేసేవాడి కంటే, సోమరి కంటే సత్కర్మలు ఆచరించేవాడు గొప్పవాడే. కానీ ఆ సత్కర్మల్ని కూడా అహంకారం విడిచిపెట్టి భగవదర్పణ బుద్ధితో చేస్తే వాడు కర్మయోగి అవుతాడు. అలాంటి కర్మయోగము చిత్తశుద్ధినిస్తుంది. అయితే కర్మ మార్గంలో వెళ్ళేటువంటి వారు అంటే ఇహలోక పరలోక సుఖాలను కోరుకుని కర్మలు చేసేటువంటి వారు, శాస్త్రం చెప్పిన కర్మల్ని చేసేవాళ్ళు, వాళ్ళు కృష్ణ మార్గం ద్వారా ఉత్తమ లోకాలకు వెళ్ళి అక్కడ పుణ్యఫలాలు అనుభవించి తిరిగి సంసారంలోకి వస్తారు. ఇది కృష్ణ మార్గం ద్వారా వెళ్ళేటువంటి వారి యొక్క గతి. ఇక శుక్ల మార్గం ద్వారా వెళ్ళేవారు ఎవరంటే ఉపాసకులు. వారు అనన్యమైన భక్తితో పరమాత్మను ఎవరైతే ఉపాసన చేస్తారో వారు శుక్ల మార్గం ద్వారా సగుణ బ్రహ్మలోకానికి చేరుకుంటారు. అంటే గణపతి భక్తులైతే Ganesha లోకాన్ని, విష్ణు భక్తులైతే వైకుంఠాన్ని, శివభక్తులైతే కైలాసాన్ని, అమ్మవారి భక్తులు మణిద్వీపాన్ని వారిని ఉపాసించినప్పుడు చేరుకుంటారు. ఎప్పుడు? అది కూడా ప్రేమతో భక్తితో ఉపాసించినప్పుడు, నిర్మలమైన అంతఃకరణంతో అనన్య భక్తితో ఆరాధించినటువంటి వారు శుక్ల మార్గం ద్వారా ఆ దివ్యగతిని పొందుతారు, ఆ పరబ్రహ్మను పొందుతారు. ఇది క్రమముక్తి అని చెప్పబడుతుంది. జ్ఞాన మార్గంలో జీవన్ముక్తి అని చెప్పబడుతుంది. అయితే ఇక్కడ కృష్ణ మార్గం కంటే శుక్ల మార్గము శ్రేష్టము. ఇది క్రమముగా ముక్తినిస్తున్నది. ఇలా వెళ్ళిన వారు తిరిగి వెనక్కి రారు. అందుకే ఏకయా పరమం బ్రహ్మ పరయా యాతి సంస్కృతిం అనే మాటని గణపతి చెప్తూ ఉన్నాడు. ఎవరైతే శుక్ల మార్గం ద్వారా వెళుతూ ఉన్నారో, అంటే ఉపాసనా మార్గాన్ని అవలంబిస్తారో వారు పరబ్రహ్మముని పొందుతున్నారు. కర్మ మార్గాన్ని అవలంబించేవారు కృష్ణ మార్గం ద్వారా వాళ్ళు కొన్ని ఉత్తమ లోక సుఖాలు అనుభవించి తిరిగి సంసారంలో పడుతూ ఉంటారు. అందుకు ఉపాసనా మార్గం యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు ఇక్కడ. ఈ రెండు గతుల చేతని, అంటే శుక్ల కృష్ణ గతుల చేతని బ్రహ్మప్రాప్తి సంసార ప్రాప్తి కలుగుతున్న సుమ. అయితే కర్మ వల్ల సంసారం వస్తుంది కనుక ఆ సంసారం అంటే ఏమిటో కూడా వివరిస్తున్నాడు తర్వాత. అదేవిధంగా పరబ్రహ్మ అంటే ఏమిటో నిర్వచనం చెప్తున్నారు ఇక్కడ. ఏది దృశ్యమై అదృశ్యమై ఉన్నదో అదంతా బ్రహ్మము తప్ప అన్యము కాదు. సర్వం బ్రహ్మమయం జగత్. కనబడుతున్నదంతా బ్రహ్మమే. ఈ కనబడుతున్న ప్రపంచానికి అతీతమైంది కూడా పరబ్రహ్మమే. ఇది వివరించారు. అదేవిధంగా ప్రకృతి అంటే ఏమిటో వివరిస్తున్నాడు. క్షరం పంచాత్మకం విద్ధి తదంతరక్షరం స్మృతం ఉభాభ్యాం యదితి క్రాంతం శుద్ధం విద్ధి సనాతనం. పరబ్రహ్మ అంటే ఏమిటో ఇంకా స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. కనబడుతున్న పాంచభౌతిక ప్రకృతికి క్షరము అని పేరు.
అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనబడే పంచభూతాత్మ ప్రకృతే ఈ చుట్టూ ఉన్న విశ్వంలో ఉంది. మన శరీరంలో కూడా అదే ఉంది. మనకు అనుభవానికి వస్తున్నదంతా పంచభూత ప్రకృతియే. ఈ పంచభూతాత్మకమైన ప్రకృతికి క్షరము అని పేరు. అంటే ఇది నశించే లక్షణము, మార్పు చెందే లక్షణము కలిగినటువంటిది. అందుకు పంచభూతాత్మకమైన ప్రకృతి అంతా కూడా మార్పు చెందుతూ ఉంటుంది కనుక దీని క్షరం అని పేరు. ఆ పంచభూతాత్మకమైన ప్రకృతిలోనూ శరీరంలోనూ ఈ శరీరము నేను అనుకుని ఎవడైతే ఉంటున్నాడో వాడు జీవుడు అనిపించుకుంటున్నాడు. ఈ జీవుడికి నాశనం లేదు గనక వీడికి అక్షరుడు అని పేరు. కనుక క్షరము అనగా ప్రకృతి, అక్షరుడు అనగా జీవుడు. తదంతరక్షరం స్మృతం, తదంతః అక్షరం స్మృతం అంటే క్షరమైన ప్రకృతిలో ఎవడైతే ఉన్నాడో జీవుడు అక్షరుడు. ఉభాభ్యాం యదితిక్రాంతం శుద్ధం విద్ధి సనాతనం. ఈ క్షరమైన ప్రకృతిని అక్షరుడైన జీవుణ్ణి మించిపోయి అతిక్రమించిపోయినటువంటి తత్వమే బ్రహ్మతత్వము. పరబ్రహ్మ అనగా అది. అదే శుద్ధం సనాతనం, అది శుద్ధమైనది, శాశ్వతమైనది, అదే పరబ్రహ్మ అనగా. ఇప్పుడు మూడు విషయములు చెప్తున్నాడు గణపతి. పరబ్రహ్మ, క్షరము, అక్షరము. క్షరమనగా ప్రకృతి, అక్షరుడనగా జీవుడు. ఈ రెండిటికి అతీతమైనది పరబ్రహ్మ. ఇది వివరిస్తున్నది. అయితే పరబ్రహ్మను కూడా అక్షరుడు అనవచ్చు, ఎందుకంటే అక్షర పరబ్రహ్మ అంటారు, నాశనరహితుడు గనక. కానీ ప్రకృతితో తాదాత్మ్యం చెంది ఈ దేహము నేను, ఈ ప్రకృతిని నేను అనుభవిస్తున్నాను అనుకుంటున్నంతకాలం జీవుడే. ఆ దేహానికి ప్రకృతికి అతీతమైన స్థితికి చేరినప్పుడు జీవుడు పరమాత్మతో తాదాత్మ్యం చెంది తాను నాశనరహితమైన పరబ్రహ్మలో ఐక్యమవుతున్నాడు. ఇదే సాధన అంటే తెలుసుకోవాల్సినది. ఈ విధంగా ఒక అద్భుతమైన శాస్త్రాంశాన్ని ఏడవ అధ్యాయంలో వివరిస్తున్నాడు. శుక్లగతి కృష్ణగతి చెప్పి ఉపాసకులు శుక్లగతి ద్వారా పరబ్రహ్మమును పొందుతున్నారు. కర్మ లంపటులు కృష్ణగతి ద్వారా తిరిగి జన్మల్ని సంసారాన్ని పొందుతున్నారు. ఈ ప్రపంచమంతా, ఈ ప్రకృతి అంతా అక్షరము. ఈ ప్రపంచమును ఈ దేహాన్ని అంటిపెట్టుకున్నవాడు అక్షరుడైన జీవుడు. ఈ రెండిటికి అతీతమైన వాడు పరబ్రహ్మ. ఇంత తేటగా ఇక్కడ వేదాంత తత్వాన్ని చూపిస్తూ జగత్తంటే ఏమిటి, జీవుడంటే ఏమిటి, ఈశ్వరుడంటే ఏమిటి, ఈ మూడు తత్వాల్ని వివరించాడు ఇక్కడ.